Akhanda 2 announcement వచ్చినప్పటి నుంచే అభిమానుల్లో అంచనాలు హై రేంజ్లో ఉన్నాయి. రీసెంట్గా వచ్చిన అఖండ తాండవం పాట డివోషనల్ వైబ్స్తో మంచి రెస్పాన్స్ తెచ్చుకుంది. ఇప్పుడు ఇండస్ట్రీలో మరో పాట హాట్ టాపిక్గా మారింది. రిలీజ్కి ముందే హైప్ క్రియేట్ చేసిన ఈ స్పెషల్ నెంబర్ ఎట్టకేలకు బయటకు వచ్చేసింది. బాలకృష్ణ అఖండ 2 నుంచి మాస్ సాంగ్ వచ్చేసింది. జాజికాయ జాజికాయ అంటూ ఫుల్ జోష్తో బాలయ్య మాస్ స్టెప్లు అదిరిపోయాయి. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. God of masses Balakrishna Boyapati Srinu combo Akhanda 2 నుంచి మాస్ సాంగ్ వచ్చేసింది. విశాఖలో జరిగిన ఈవెంట్లో సాంగ్ లాంచ్ చేశారు. ఇప్పటికే డివోషనల్ టచ్ తాండవం సాంగ్ ట్రెండ్ అవుతుండగా అంతకు మించి అనేలా మాస్ పాటలో బాలయ్య జోష్ స్టెప్పులు అదిరిపోయాయి. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న Akhanda 2 second single Jajikaya Jajikaya audience ముందుకు వచ్చేసింది. వైజాగ్లోని మాస్ క్రౌడ్ మధ్య గ్రాండ్గా లాంచ్ చేసిన ఈ పాట సోషల్ మీడియాలో ఊహించని రెస్పాన్స్తో మొదలై స్లోగా ఎక్కుతుంది. ఫస్ట్ లుక్ పోస్టర్ చూసినప్పటి నుంచే ఇందులో ఏదో స్పెషల్ ఉంటుందని ఆశించారు. ఇప్పుడు లిరికల్ వీడియో చూస్తే విజువల్స్ పరంగా ఆ రిచ్నెస్ కనిపిస్తుంది. తమన్ మ్యూజిక్ అంటేనే డ్రమ్స్ సౌండ్ గట్టిగా ఉంటుంది. ఈ పాటలోనూ తన మార్క్ బీట్స్ వినిపించాడు. అయితే ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఇలాంటి పక్కా ఊరమాస్ బీట్కి మెలోడీ క్వీన్ శ్రేయా ఘోషల్ వాయిస్ తోడవడం. Brijesh Shandilya high pitch voice, Shreya గాత్రం కొత్తగా ఉన్నాయి. కాసర్ల శ్యామ్ రాసిన జాజికాయ లిరిక్స్ క్యాచీగా ఉన్నాయి. వినగానే క్లాసిక్ అనిపించకపోయినా రిపీట్ మోడ్లో వింటే మాస్ ఆడియన్స్కి కనెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇక వీడియోలో విజువల్స్ చాలా కలర్ఫుల్గా గ్రాండ్గా ఉన్నాయి. బాలకృష్ణ బ్లాక్ అండ్ గోల్డ్ కాస్ట్యూమ్లో స్టైలిష్గా కనిపిస్తూనే తనదైన మాస్ స్టెప్స్తో ఎనర్జీ చూపించారు. హీరోయిన్ సంయుక్త గ్లామర్ డ్యాన్స్ ఈ పాటకు మరో ప్రధాన ఆకర్షణ. వీరిద్దరి మధ్య కెమిస్ట్రీ వెనుక భారీ గ్రూప్ డాన్సర్లు సెట్టింగ్స్ చూస్తుంటే ఇది థియేటర్లో బిగ్ స్క్రీన్ మీద విజువల్ ఫీస్ట్లా ఉండే అవకాశం ఉంది. గతంలో వచ్చిన అఖండలోని జై బాలయ్య పాట ఏ రేంజ్లో ఇంపాక్ట్ క్రియేట్ చేసిందో ఇప్పుడు ఈ జాజికాయ ఆ మ్యాజిక్ని రిపీట్ చేస్తుందా లేదా అనేది సినిమా రిలీజ్ అయ్యాక కానీ క్లారిటీ రాదు. కానీ ఆడియో పరంగా చూస్తే ఇది ఫ్యాన్స్కి మాస్ సెంటర్లకి కావాల్సిన బీట్స్ ఉన్న పాటగానే కనిపిస్తుంది. బోయపాటి మార్క్ టేకింగ్ సాంగ్లో స్పష్టంగా తెలుస్తుంది. మొత్తానికి అఖండ 2 ప్రమోషన్లకు ఈ పాట మంచి ఊపునిచ్చింది. డిసెంబర్ 5న సినిమా రిలీజ్ అవుతుంది కాబట్టి ఈ లోపు ఈ పాట జనాల్లోకి ఎంత బలంగా వెళ్తే ఓపెనింగ్స్ అంత భారీగా ఉంటాయని టీం భావిస్తుంది. ప్రస్తుతం యూట్యూబ్లో ట్రెండ్ అవుతున్న ఈ సాంగ్ రాబోయే రోజుల్లో ఎలాంటి రికార్డులు క్రియేట్ చేస్తుందో చూడాలి. ఈ మూవీలో బాలయ్య సరసన సంయుక్త మీనన్ హీరోయిన్గా నటిస్తుండగా జాజికాయ జాజికాయ జాజిరే జాజికాయ రాగి ముద్ద రాగమాయ మనసు పాయ అంటూ సాగే మాస్ సాంగ్ అదిరిపోయింది. తమన్ మ్యూజిక్ వేరే లెవెల్లో ఉంది. ఈ పాటను శ్రేయా ఘోషల్, బ్రిజేష్ శాండిల్య పాడగా కాసర్ల శ్యామ్ లిరిక్స్ అందించారు. Mass lyrics, mass dance, mass BGM song goose bumps తెప్పిస్తుంది. బాలయ్య అంటేనే మాస్ ఎనర్జీ అని గతంలో హిట్ మూవీ సాంగ్స్ను మించేలా ఈ పాట ఉందంటూ ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. థియేటర్స్ దద్దరిల్లడం ఖాయమని అంటున్నారు. ఈ మూవీలో బాలయ్య డ్యూయల్ రోల్ చేస్తుండగా ఒకటి అఘోర పాత్ర కాగా మరొకటి మాస్ క్యారెక్టర్ మురళీకృష్ణ పాత్ర.
ఇప్పటికే ఈ రెండు రోల్స్ సంబంధించిన గ్లిమ్స్, బ్లాస్టింగ్ రోర్ అంటూ స్పెషల్ వీడియోస్ భారీ హైప్ క్రియేట్ చేశాయి. ఫస్ట్ సాంగ్ తాండవంలో సాక్షాత్తు శివుడే నేలకు దిగి వచ్చాడా అనేలా చేతిలో డమరుకం, త్రిశూలంతో అఘోరా పాత్రలో బాలయ్య అదరగొట్టారు. ఇప్పుడు మాస్ సాంగ్ బాలయ్య ఫ్యాన్స్లో ఫుల్ జోష్ నింపింది. అఖండ 2 స్టార్ట్ అయినప్పటి నుంచే తమన్ బీజిఎంపై భారీ హైప్ క్రియేట్ అవుతుంది. బాలయ్య జోష్, మాస్ ఎనర్జీకి తగ్గట్లే థియేటర్స్ దద్దరిల్లేలా మ్యూజిక్ అందిస్తున్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన గ్లిమ్స్ సాంగ్స్లో అది స్పష్టంగా కనిపించింది. డివోషనల్, మాస్ అంశాలకు తగ్గట్లుగా ఆయన బీజిఎం వేరే లెవెల్లో ఉంది. ఈ మూవీని 3D ఫార్మాట్లోనూ రిలీజ్ చేయనున్నట్లు మూవీ టీం అనౌన్స్ చేసింది. మూవీలో ఆది పినిశెట్టి విలన్ రోల్ చేస్తుండగా హర్షాలి మెహతా కీలక పాత్ర పోషిస్తుంది. బాలయ్య కుమార్తె తేజస్విని సమర్పణలో 14 రీల్స్ ప్లస్ బ్యానర్పై రామ్ ఆచంట, గోపిచంద్ ఆచంట నిర్మిస్తున్నారు. వరల్డ్ వైడ్గా డిసెంబర్ 5న తెలుగుతో పాటు తమిళం, హిందీ, మలయాళం, కన్నడ భాషల్లో మూవీ రిలీజ్ కానుంది.